Welcome to AINA TV. Andhra Pradesh రాజకీయాలు చూస్తే రోజుకో రకంగా మారిపోతూ ఊసరవెల్లిని తలపిస్తున్నాయి. Pawan Kalyan 2014 ఎన్నికల్లో బీజేపీ టీడీపీల ప్రజలకు ఇచ్చిన హామీలు చూసి ఆ పార్టీలను గెలిపించాలని ప్రజలను కోరారు. కానీ ఆ రెండు పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను కొంతమేరనే నెరవేర్చాయి. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా విషయంలో ఈ విషయం స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో ఆంధ్రప్రదేశ్ లో కొంత వివక్షత కనిపిస్తుంది. అప్పటికే ప్రభుత్వంపై రగిలిపోతున్న ప్రతిపక్ష నాయకుడు జగన్ కు ఈ ప్రకటన 1000 ఏనుగుల బలాన్నిచ్చింది. ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేశారని చంద్రబాబు నాయుడు కేంద్రంతో కుమ్మకై ఇదంతా చేస్తున్నారని జగన్ ఆరోపిస్తున్నారు. ఇక జనసేన అధినేత Pawan Kalyan అయితే ప్రత్యేక హోదా విషయంలో జగన్ కంటే ఒక అడుగు ముందే ఉన్నారు. అప్పటి వరకు మౌనంగా రాష్ట్రంలో జరిగే రాజకీయ పరిణామాలను పరిశీలించిన పవన్ ప్రత్యేక హోదా ఇవ్వడానికి వీలు పడదు అని కేంద్రం చెప్పగానే ఒక్కసారిగా విజృంభించారు. తన విశ్వరూపాన్ని చూపారు. ప్రత్యేక హోదా కోసం ఏకంగా కేంద్రంతోనే యుద్ధానికి సిద్ధపడ్డారు. ఈ రకంగా చూస్తే ఆయన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు దూరంగా జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఈ పరిస్థితులన్నీ చూస్తుంటే 2019 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో త్రిముఖ పోరు తప్పేలా కనిపించటం లేదు. కమ్యూనిస్ట్ నాయకులు అవసరమైతే తాము ప్రత్యేక హోదా కోసం జనసేన పార్టీతో కలిసే ప్రయాణిస్తామని ప్రకటించారు. అంతేకాకుండా Pawan Kalyan పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో తన ఓటు హక్కును నమోదు చేసుకున్నారు. ఈ రకంగా చూస్తే 2019 ఎన్నికల్లో Pawan Kalyan ఏలూరు నుండి పోటీ చేయనున్నట్లుగా తెలుస్తోంది. మరి 2019 ఎన్నికల్లో ఎవరు ముఖ్యమంత్రిగా గెలుస్తారు అంటే గనక మనం కొంచెం వెయిట్ చేయాల్సిందే. ఈ న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, మరి నచ్చితే షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఐనా టీవీకి సబ్స్క్రైబ్ చేయండి.